బేల మండలంలోని సదల్పూర్ భైరందేవ్ మహాదేవ్ జాతర నేటితో ముగిసింది. ఆదివాసీ సాంప్రదాయబద్ధంగా కోరంగే దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి దహీ హండి కాలాతో జాతరను ముగించారు. ప్రతి ఏటా పుష్యమాసంలో నవమి రోజున భైరందేవ్ మహాదేవ్ జంగి జాతర వారం రోజుల పాటు కొనసాగి అమావాస్య రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి దహీ హండి కాలాతో జాతర ముగించడం ఆనవాయితీగా వస్తోంది. గత యాభై రెండు సంవత్సరాల నుంచి ఈ జంగి జాతర కొనసాగుతుందని స్థానికులు పేర్కొంటున్నారు. చివరి రోజు కావడంతో భక్తులు మండలం నుంచే కాకుండా ఇతర మండలాల నుండి భారీ సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. చిన్నపిల్లలు రంగుల రత్నాలతో ఉయ్యాలలు ఊగుతూ కేరింతలు కొట్టారు. మహిళలు తమకు కావలసిన వస్తువులతో పాటు గాజులు, ఇతర వస్తువులు తీసుకున్నారు. దీంతో సదల్పూర్ జాతరకు జనాలు తండోపతండాలుగా రావడంతో ఆలయ పరిసర ప్రాంతం కిక్కిరిసిపోయింది.
మరి ఈరోజు ఏడవ రోజు దయాండ కార్యక్రమము మరి మూడో తారీఖు నుంచి మొదలుకొని మరి ఈ తొమ్మిది రోజున తొమ్మిదవ తారీఖు ఈ రోజున ముగింపు కార్యక్రమము భైరందేవ్ యొక్క కాళ్ళ యొక్క దయాండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
सर्व यात्रेकरू बांधवांना सूचना देतात की शांतता बाळगा, शांतता, शांतता, शांत व्हा.
మరి ప్రతి సంవత్సరం పుష్యమాసమున నాడు ఆ నెలలో మనకు ఈ యొక్క జాతర అనే భైరందేవ్ మహాదేవుని జాతర పెద్ద ఎత్తున సంఖ్యలో ప్రజలు వచ్చి ఈ యొక్క దేవుని దర్శించుకున్నారు.
सर्व यात्रेकरू बांधवांना सूचना देण्यात येतात, शांतता बाळगा.
మరి వారి యొక్క ఆరోగ్య ఉండాలని మా భగవంతుని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరం నుంచి పురాతనమైన ఆలయాలు ఇక్కడ రెండు ఆలయాలు వెలిసినాయి.
या ठिकाणी
ఒక భైరందేవు మరియు ఒక యొక్క
हा मुझे खैरे राहणार मोहब्बतपूर राम मधवा यांच्याकडून शंभर रुपयाचा या अन्नदानासाठी दान मिळालेला आहे.
స్థాపన ఏర్పడింది. కావున అందరూ భక్తులు తమ యొక్క మొక్కులను తీర్చినారు. దానివలన అందరికీ దేవుడు సుఖశాంతితో శాంతి కలగాలని అందరికీ భగవాన్ ప్రార్థిస్తున్నాను.
त्यांना त्यांच्या कुटुंबांना महादेव भैरमदेव आणि सर्व कमिटीतर्फे धन्यवाद.